అనుభవం అనేది బాగా ఒక మాట గుర్తొచ్చింది. డే ఎన్నికల్లో చెప్పారు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తాను, సంపద సృష్టించి పేదలకు పంచిపెడతాను అన్నాడు.
ఉమ్, ఓకే
ఆల్రెడీ సంపద సృష్టించడం ప్రారంభమైందని కూడా కొంతమంది తెలుగుదేశం నాయకులు చెప్తున్నారు.
ఓకే.
మీకు ఎలా అనిపిస్తుంది?
ఎక్కడ స్టార్ట్ అయిందండి సంపద?
ఉమ్,
ఇంత ఇప్పటి వరకు నేషనల్ హైవేలకు మాత్రమే టోల్ గేట్ ఉండేది. ఇప్పుడు లోకల్ రోడ్లు కూడా టోల్ గేట్ పెట్టడం సంపద సృష్టి అంటారా?
ఉమ్, ఉమ్,
ఆ? ఏ ఇప్పుడు కరెంటు బిల్లు తగ్గిస్తా ఉంటున్నారు. కరెంటుల కోత కరెంటు కోత విధించి కరెంటు బిల్లు తగ్గించడం సంపద సృష్టి అంటారండి?
ఉమ్,
అంత అంతవరకు ఎందుకంటే రీసెంట్ గా ఇప్పుడు ఇవి ఇప్పుడు సంపద సృష్టి అంటే ఏంటండి?
ఉమ్,
డ్వాక్రా మహిళల దగ్గర నుంచి వంద రూపాయలు ఇవ్వండి అని చెప్పేసి అని మీకు ఇంత ఇస్తాము, మాకు ఇంత ఇవ్వండి అని చెప్పేసి అని డ్వాక్రా మహిళలు వాళ్ళకి విరాళం ఇచ్చారంట గవర్నమెంట్ కి.
ఉమ్, ఉమ్,
ఏ ఏంటి మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని అధికారంలోకి వచ్చి ప్రజల దగ్గర నుంచి అడుక్కుంటుంది గవర్నమెంట్.
ఉమ్,
దీన్నేనా సంపద సృష్టి అంటారు? అన్నా క్యాంటీన్లకి విరాళాలు ఇవ్వండి అంటున్నారు, అమరావతి నిర్మాణానికి విరాళాలు ఇవ్వండి అంటున్నారు.
ఉమ్.
ఇన్ని విరాళాలు తీసుకుంటున్నారు. ఒకవైపు ఏమో ఆ ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ ఏమో పదిహేను వేల కోట్లు అప్పు అయితే అది గ్రాంట్ అని జనాల్ని మభ్య పెడుతున్నారు. ఇదంతా కాకుండా దలైలామా మొన్న చైనా నుంచి వచ్చి దలైలామా ఐదు లక్షల కోట్లు అమరావతికి ఇస్తానని చెప్పేసి అన్నాడు. అది అదొక వీడియో రిలీజ్ చేసుకున్నారు. దలైలామా ఐదు లక్షల కోట్లు అమరావతికి ఇచ్చేటట్టయితే నువ్వు వాళ్ళనే వెళ్ళి అడుక్కోవడం ఎందుకు? నువ్వే కింగు కదా.
ఇంకెందుకు అసలు పూర్తి అయిపోతుంది కదా, లక్ష కోట్లు పెడితే పూర్తి అవుతుంది కదా.
మహా అయితే అమరావతికి లక్ష కోట్లు పోతే నీకు నాలుగు లక్షల కోట్లు ఉన్నాయి, హ్యాపీగా పంచుకోవచ్చు, నీకింత నీకింత నాకింత అని చెప్పేసి అని.
ఉమ్, ఉమ్,
ఆ ఇట్లాంటివన్నీ ఏంటంటే మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల్ని మభ్య పెట్టడానికి చేసే పనులు తప్పితే ఇక్కడ సంపద సృష్టించింది లేదు, ఏమీ లేదండి.
ఉమ్,
సంపద సృష్టి అంటే ఆ ఇంకొక విషయం ఏంటి, చెల్లికి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అని నిన్న శ్రీ సిటీలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ఏంటి ఇది స్టార్ట్ చేసిన కంపెనీలకి మళ్ళా నిన్న వెళ్ళి ఆయన ఓపెనింగ్స్ చేశారంటండి.
ఉమ్.
దీన్నండి సంపద సృష్టి అంటారు. ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు చెప్పండి ఈ రెండు నెలల్లోని?
పేపర్లో కూడా పెద్ద ఎత్తున చాలా హెడ్లైన్స్ వచ్చింది.
ఆ అడ్వర్టైజ్మెంట్ లో ఆయన దిట్ట కదండి,
అసలు అసలు పరిశ్రమలు చాలా పరుగులు పెడుతున్నాయి
అసలు మామూలుగా పరుగులు పెట్టడం లేదు.
చంద్రబాబు వచ్చిన తర్వాత అని చెప్తున్నాను.
నిజంగా పరిశ్రమలు పరుగులు పెట్టాలంటే ఈ పాటికి అమరావతిలో స్టార్ట్ అవ్వాలి కదా.
ఉమ్,
ఆ పరిశ్రమల ఎఫెక్ట్ అమరావతిలోని కన్స్ట్రక్షన్స్ వాటిలో స్టార్ట్ అవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు రెండున్నర నెలలు అయింది, ఇంతవరకు అమరావతిలో ఒక్క ఇటుక పడలేదు.
ఉమ్,
అమరావతి నిర్మాణం జరగాలి, మొదలవ్వాలి కదా. పరిశ్రమలు అంత పరుగులు పెడితే అమరావతి చూస్తేనేమో అది ఒక సపరేట్ అమరావతి నది ఏర్పడింది అక్కడ.
ఉమ్, ఉమ్,
అమరావతి నగరంగా తర్వాత సంగతి, అమరావతి నది ఏర్పడింది.
ఆ,
ఏదో ద్వారకా నగరం అరేబియా మహాసముద్రంలో ఉన్నట్టు అమరావతి నగరం అమరావతి నదిలో ఉంటది అనుకుంటా.
ఓకే.
ఏంటండి మాట్లాడే మాటలకు ఒక అర్థం ఉండాలి. మీరు ఏం చేస్తారన్నది మీరు చెప్పుకొని అది చేసి చూపించుకుంటే ఒక అర్థం ఉంటది. రెండున్నర నెలల కాలం కాలేదు, ఇంక అప్పుడే ఏంటి ఇరవై నాలుగు గంటల వాళ్ళ మంత్రులు గాని వీళ్ళు గాని వాళ్ళు గాని ఎవ ఈయన గాని లోకేష్ గాని పవన్ కళ్యాణ్ గాని ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద గగ్గోలు పెట్టడం ఏడవడం తప్పితే మేము ఇది చేస్తున్నాం ఒక్క పని చేయమనండి, ఒక్క పని చేసి చూపించమనండి.